గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మూడో విడత నామినేషన్ల పర్వం పూర్తయింది. నల్గొండ జిల్లాలోని ముప్పై మూడు మండలాల్లో మొత్తం ఎనభై ఆరు సర్పంచ్ స్థానాలు, ఏడు వేల నాలుగు వందల తొంభై నాలుగు వార్డు మెంబర్ల స్థానాలకు పోటీలు జరగనున్నాయి. తొలి విడత ఎన్నికలు జరిగే చండూరు రెవెన్యూ డివిజన్ పరిధిలో పదకొండు గ్రామాల్లో సర్పంచులు, ఇరవై రెండు మంది ఉప సర్పంచులు, మూడు వందల యాభై వార్డు మెంబర్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారని కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. ఏకగ్రీవంగా ఎన్నికైనప్పటికీ ఎన్నికల కోడ్ ముగిసే వరకు ఎన్నికల నియమావళి వర్తిస్తుందని తెలిపారు. ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని అంటున్న కలెక్టర్ ఇలా త్రిపాఠితో మా ప్రతినిధి మంజుల ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలోనే అత్యధిక మండలాలు, గ్రామ పంచాయతీలు కలిగిన జిల్లా నల్గొండ జిల్లా. ఈ జిల్లాలో ప్రజలకు సామాజిక చైతన్యము, రాజకీయ చైతన్యం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ ఏ ఎన్నికలు వచ్చినా సరే ప్రజలు అప్రమత్తంగా ఉంటారు. ఇలాంటి జిల్లాలో కలెక్టర్ ఇలా త్రిపాఠి గారు ఎలాంటి చర్యలు తీసుకున్నారు, ఎన్నికల పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఎలా కొనసాగుతుంది అడిగి తెలుసుకుందాం.
సో ఇప్పుడు మన నల్గొండ జిల్లాలో మీరు చెప్పినట్లు అతిపెద్ద జిల్లా, ఆల్మోస్ట్ ఎనిమిది వందల అరవై ఆరు గ్రామ పంచాయతీలు ఉన్న జిల్లా. అండ్ మేము మూడు విడతలో ఈ పంచాయతీ ఎలక్షన్ నిర్వహిస్తాము. ఇప్పుడు ఇటీవల యాజ్ ఆఫ్ ఫిఫ్త్ నాడు మనకి మూడో ఫేజ్ ఆఫ్ నామినేషన్ నడుస్తూ ఉంది. నల్గొండ చండూర్ రెవెన్యూ డివిజన్లో ఆల్మోస్ట్ పదకొండు బాడీస్ అయితే టోటల్గా యునానిమస్ అయినాయి. సో దాంట్లో మేము నెక్స్ట్ ప్రక్రియ జిల్లా ఎన్నికల అధికారిగా మేము దానికి ఒక ఎన్ఓసి, ఒక ధృవీకరణ కూడా నిన్న జారీ చేయడం జరిగింది. తర్వాత ఇలాంటివి బాడీస్లో ఉప సర్పంచ్ కూడా ఎన్నిక చేయడం జరిగింది. అదేవిధంగా మాకు ఆల్మోస్ట్ ఇరవై ఇరవై రెండు గ్రామ పంచాయతీలో సర్పంచెస్ యునానిమస్గా అయినాయి. అండ్ ఆల్మోస్ట్ మూడు వందల యాభై వరకు వార్డ్స్ కూడా యునానిమస్గా నమోదైనాయి. ప్రతి ఒక్క మండల్ కేంద్రంలో ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముప్పై మూడు మండలాల్లో అవి నడుస్తూ ఉన్నాయి. సెకండ్ ఇష్యూ, మనకి ఆల్మోస్ట్ ఒక పదివేల మంది సిబ్బందిని కూడా దీంట్లో ఎలక్షన్ డ్యూటీ వేయడం జరిగింది. ఆ నామినేషన్స్ దాఖలు చేసిన తర్వాత స్క్రూటినీ, అదేవిధంగా విడ్రాల్ కూడా చాలా సాఫీగా Miryalaguda revenue division, Nalgonda Chandur revenue డివిజన్లో జరిగింది. అక్కడ ఎక్కడ కూడా మాకు ఏదైనా చిన్న చిన్న ఎంసీసీ ఉల్లంఘన జరుగుతున్నాయి అనేది మా దృష్టికి రాగానే ఎంపీడీఓని ఎంసీసీ నోడల్ ఇన్ఛార్జ్గా పెట్టడం జరిగింది. వాళ్ళు వెంటనే రంగంకి దిగి దాన్ని సరి చేస్తున్నారు.
త్రిపురారం మండలం పేరూరు గ్రామంలో ఎవరు కూడా ముందుకు రాలేదు, వాళ్ళ రిజర్వేషన్ తేడా ఉందని చెప్పేసి హైకోర్టు దాకా వెళ్ళారు. ఆ గ్రామాన్ని పరిస్థితి ఏంటి? మళ్ళీ వాళ్ళకి ఇప్పుడు ఎలక్షన్స్ నిర్వహించే అవకాశం ఉంటుందా?
మన తెలంగాణలో ఆల్మోస్ట్ పది పదకొండు ఇలా జీపీస్ ఉన్నాయి. దాని మీద కమిషనర్ పంచాయతీరాజ్ మేడం గారు, ఎస్ఈసి వాళ్ళు సమన్వయంతో ఏదో ఒక నిర్ణయంకి చేరుకుంటారు.
ఎంతమంది అంటే సిబ్బంది డిప్లాయ్ అవుతున్నారు? రేపు పదకొండో తారీఖు మనకు మొదటి విడత జరగబోతుంది కదా, ఎలాంటి
సో మేము మొత్తం జిల్లా అధికారి యంత్రాంగాన్ని దీనికి కేటాయించడం జరిగింది. ఫేజ్ వన్ ఓటింగ్ దిశగా మేము పది తారీఖు డిస్పాచ్ చేస్తాము, డిస్ట్రిబ్యూషన్ చేస్తాము. ప్రతి ఒక్క మండల్ హెడ్ క్వార్టర్లో దాన్ని ఏర్పాటు చేస్తాము. అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్తో కూడా సమన్వయం చేస్తూ, రవాణా శాఖతో సమన్వయం చేస్తూ, అక్కడ పార్కింగ్ కానివ్వండి, శాంతి భద్రత కానివ్వండి, దాన్ని మొత్తం ఒక పరిపూర్ణమైన వ్యవస్థ. సో కాబట్టి ప్రతి ఒక్క రెవెన్యూ డివిజన్కి ఆర్డిఓస్ని ప్లస్ మాకు జిల్లా అంతా చూసేది అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ని కూడా నియమించడం జరిగింది.
అదండి నల్గొండ జిల్లాలో పంచాయతీ ఎలక్షన్స్ సంబంధించి ఏర్పాట్లు అయితే అన్ని పూర్తయ్యాయని, అన్ని చోట్ల కూడా సామరస్యంగా కొనసాగుతుందని చెప్పి కలెక్టర్ చెప్తున్నారు. నల్గొండ నుంచి మంజుల, దూరదర్శన్.